మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ వాడిన వీరఖడ్గం వాఘ్ నఖ్ 350 ఏళ్ల తర్వాత భారత్కు తిరిగి వచ్చింది. ఇన్నాళ్లు లండన్లోని అల్బర్ట్ మ్యూజియంలో ఉన్న ఈ ఆయుధాన్ని స్వదేశానికి తీసుకొచ్చారు. సతారాలోని ఛత్రపతి శివాజీ వస్తు ప్రదర్శనశాలలో ఈ వీర ఖడ్గాన్ని ఉంచారు. 7 నెలల పాటు వాఘ్నఖ్ను ప్రదర్శనకు ఉంచనున్నారు.
గొప్ప పోరాట యోధుడిగా పేరొందిన మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ మొఘలులతో ఎంతో వీరోచితంగా పోరాడాడు. అప్పట్లో ఛత్రపతి శివాజీ వాడిన రహస్య ఆయుధం వీరఖడ్గం వాఘ్నక్ దాదాపు 350 ఏళ్ల తర్వాత భారత్కు తిరిగి వచ్చింది. ఇన్నాళ్లుగా లండన్లో ఉన్న ఆ వీరఖడ్గాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం స్వదేశానికి తీసుకొచ్చింది. బుల్లెట్ ప్రూఫ్ కవర్లో భారీ భద్రత మధ్య శివాజీ మహారాజ్ ఆయుధాన్ని భారత్కు తీసుకొచ్చారు. ఈ ఖడ్గాన్ని సతారాలోని ఛత్రపతి శివాజీ మ్యూజియంలో పెట్టారు. ఈ కార్యక్రమంలో మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిందే, ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ తో పాటు ఇతర నాయకులు పాల్గొన్నారు. సతారాలో 7 నెలల పాటు వాఘ్నక్ను ప్రదర్శనకుంచారు. లండన్ ఆల్బర్ట్ మ్యూజియంలో ఉన్న ఈ ఆయుధాన్ని మరాఠా ప్రజలకు చూపించాలని సంకల్పించిన మహారాష్ట్ర సర్కారు 3 ఏళ్ల పాటు ఉంచుకునేందుకు బ్రిటన్తో ఒప్పందం చేసుకుంది. వాఘ్నక్ అనే ఈ ఆయుధం పులిపంజా ఆకారంలో ఉంటుంది. 4 లేదా 5 పంజాలుంటాయి. ఈ లోహపు ఆయుధాన్ని పిడికిలిపై ధరిస్తారు. కొన్నిసార్లు విషం పూసి కూడా దాడి చేసేవారు. ఈ ఆయుధంతో శత్రువుపై సులభంగా, బలంగా దాడి చేసేందుకు అవకాశం ఉంటుంది. 1649లో ఛత్రపతి శివాజీ బీజాపూర్ సుల్తాన్ను ఓడించి మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించారు. అంతకుముందు బీజాపూర్ సేనాధిపతి అఫ్జల్ ఖాన్తో సమావేశమైన ఛత్రపతి శివాజీ రహస్యంగా దాచుకున్న ఈ వాఘ్నక్తో అతన్ని అంతమొందించారు. ఈ ఘటన ప్రతాప్గఢ్ కోటలో జరిగింది. ఆ కోట ప్రస్తుతం సతారాలో ఉంది. అందుకే ఛత్రపతి శివాజీ ఆయుధాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం తొలుత అక్కడే ప్రదర్శనకుంచింది. మహారాష్ట్రలో ఈ ఏడాది చివరిలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఛత్రపతి శివాజీ ప్రత్యేక ఆయుధం మహారాష్ట్రకు తేవటం తమకు లాభించే అంశంగా మారుతుందని ఏక్నాథ్ షిందే సారథ్యంలోని శివసేన నేతలు భావిస్తున్నారు. శివాజీ చిహ్నమైన ఈ ఆయుధం తమ విశ్వసనీయతను మరింత బలోపేతం చేస్తుందని పేర్కొంటున్నారు.